సేవాలాల్ మహారాజ్ టెంపుల్లో ప్రత్యేక పూజా కార్యక్రమాలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. సేవాలాల్ మహారాజ్ మరియు జగదాంబ అమ్మవారి విగ్రహ ప్రతిష్టకు తొమ్మిదేళ్లు పూర్తయిన సందర్భంగా ఈ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నిరంజన్, తెలంగాణ రాష్ట్ర బీసీ కమిషనర్, అలాగే బెల్లయ్య నాయక్ తేజవత్, తెలంగాణ షెడ్యూల్ తెగల ఆర్థిక సహకార సంస్థ చైర్మన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు సేవాలాల్ మహారాజ్ చేసిన సేవలను గుర్తు చేస్తూ ఆయన బోధనలు నేటి తరానికి మార్గదర్శకమని పేర్కొన్నారు. బంజారా సమాజం కోసం సేవాలాల్ మహారాజ్ చేసిన కృషి చిరస్మరణీయమని, సామాజిక సమానత్వం, ఆత్మగౌరవం కోసం ఆయన చేసిన పోరాటం ఆదర్శనీయమని అతిథులు కొనియాడారు. యువత సేవాలాల్ మహారాజ్ ఆశయాలను జీవితం అమలు చేయాలని పిలుపునిచ్చారు.
ఓకే.
ప్రముఖ సంఘ సంస్కర్త సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి రావటం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రాంతంలో ఉన్న ఈ పెద్దలందరూ శ్రమ కోర్చి ఎన్నో ఎన్నో సవాళ్లను ఎదుర్కొని ఇక్కడ ఈ మందిరాన్ని అనేది స్థాపించడం జరిగింది. సేవాలాల్ మహారాజ్ గారు పద్దెనిమిదవ శతాబ్దంలో కర్ణాటకలో జన్మించి ఆ తర్వాత ఆయన పరమి పరమపదించింది మాత్రం మహారాష్ట్రలో పరమపదించడం జరిగింది.
ఇవాళ సేవాలాల్ మహారాజ్ జయంతి కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై సంవత్సరాల క్రితమే ఈ భూమి మీద తిరిగినటువంటి ఒక మహాసాధువు. బంజారా జాతిని సౌత్ ఇండియాలో ఉన్నటువంటి దక్షిణ భారతదేశంలో అన్ని రాష్ట్రాలు తిరిగి ఏకం చేసి ఆయన తాగుడుకు లోను కావద్దని, జ్ఞానాన్ని సంపాదించాలని, అబద్ధాలు ఆడొద్దని చెప్పి ప్రచారం చేసి జాతి ఐక్యత కోసం పాటుపడ్డటువంటి మహనీయుడు. ఆయన ఆదర్శంగా ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదిహేను కోట్ల మంది, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఐదు కోట్ల మంది బంజారా జాతి ప్రజలంతా కూడా ఆయన జన్మదినాన్ని పెద్ద ఎత్తున ఓకే.
ప్రముఖ సంఘ సంస్కర్త సేవాలాల్ మహారాజ్ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి రావటం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రాంతంలో ఉన్న ఈ పెద్దలందరూ శ్రమ కోర్చి ఎన్నో ఎన్నో సవాళ్లను ఎదుర్కొని ఇక్కడ ఈ మందిరాన్ని అనేది స్థాపించడం జరిగింది. సేవాలాల్ మహారాజ్ గారు పద్దెనిమిదవ శతాబ్దంలో కర్ణాటకలో జన్మించి ఆ తర్వాత.